దేవుని పేరు ఎన్ని పేర్లు ఉన్నాయి ఆయనకి చెప్పండి? ఆయన గాడ్ పవర్. ఆయనకి పేరును బట్టి కాదు, స్వభావాన్ని బట్టి ఆయన గుర్తింపు, ఆయన లక్షణం. దేవుడు అనగానే ఒక లక్షణం. ఏంటి ఆ లక్షణం? చావులేనివాడు, అనంతమైనవాడు, అన్ని కాలాల్లో ఉన్నవాడు, పలు రకాల శక్తులను బట్టి ఆ పేర్లతో పిలువబడ్డాడు. ఏమని? ఉన్నందుకు ఉన్నవాడని పిలువబడ్డాడు. ఆయన చుట్టూ కోట్లారు కోట కోటాను కోట్ల సైన్యాలు ఉన్నాయి కాబట్టి సైన్యములకు అధిపతి అని పిలువబడ్డాడు. ఏమండి, జీవం కలిగిన తండ్రి అని అనిపించుకున్నాడు, యెహోవా అనిపించుకున్నాడు. చాలా రకాలైన పేర్లు బైబిల్లో మనం చదువుతుంటాం. కానీ ఇవన్నీ ఏంటంటే ఆయన స్వభావాన్ని బట్టి వచ్చిన పేరు. ఇవన్నీ ఏంటి? ఆయన స్వభావం, ఆయన క్యారెక్టరే ఆయన పేరు. ఉన్నవాడు అని చెప్పాడు ఆ రోజు. ఎవరితో ఎవరితో చెప్పాడు ఉన్నవాడని? మోషేతో. నీ పేరేమని అడుగుతారు ఇశ్రాయేలు ప్రజలు, నేను ఏం చెప్పాలంటే ఉన్నవాడు నేను చెప్పయ్యా అని అన్నాడు. అంటే నేను ఎప్పుడు ఉండేవాడిని, అన్ని కాలాల్లో, భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండువాడు అంటాడు. సో దేవుని పేరు అనగానే ఆయన స్వభావమే ఆయన పేరు. మనం కూడా పేర్లు ఎలా పెట్టుకుంటున్నాం అండి? అమృతరావు అని పేరు పెట్టుకున్నారంటే నిజంగా అమృతం లాంటి వాడిగా ఉండాలి అనే భావంతోనే కదా పేరు పెట్టుకున్నాం. అంటే కానీ ఏమంటే మీతో ఏం మాట్లాడినా చేదుగా ఉంటారండి అంటే ఇంకా నువ్వు అప్పుడు అమృతరావు ఎందుకు అవుతున్నావు, చేదురావు అవుతావు, నువ్వు విషరావు అలాగే పిలువబడాలి. అలా కాదు, నీ పేరులో నీ స్వభావం కనబడాలి. హాసిని అని పేరు పెట్టారు అనుకోండి, అంటే ఎప్పుడు నవ్వేదిగా ఉండాలి. ఎప్పుడు చూసినా మొహం బంగాళదుంపలు మార్చుకొని ఉందనుకోండి, అప్పుడు నేను ఏమన్నా హాసిని అనరు, ఏమండి మాడు మొహం అని పిలుస్తారు నేను. కనుక అదే నీ పేరు, ఎందుకంటే నీ క్యారెక్టర్ అది కాబట్టి. సో దేవుని క్యారెక్టర్ ఏంటంటే ఆయన పేరు, ఆయన స్వభావమే ఆయన పేరు. ఇప్పుడు దేవుని ఏ పేరుతో మనం పిలవాలి? అందుకే జాన్సన్ అని పేరు రాశాడు. ఏ పేరుతో నువ్వు ఆయన పిలుస్తావు? ఏ పేరుతో మనం ఆయన పిలవాలి? మీ నాన్నగారికి పేరు ఉంది, నువ్వేం పేరు పెట్టి మీ నాన్నగారిని పిలుస్తావు? ఏమండి, మా నాన్నగారి పేరు జయశాలి పిడి సుందర్రావు గారు. నేనేమని పిలుస్తాను? ఆ జయశాలి పిడి సుందర్రావు గారు అని నేను మాట్లాడతానా? ఏమని మాట్లాడతాను? నాన్నగారు, డాడీ, అంతే. మీ డాడీకి నువ్వు పేరు పెట్టి పిలవాల్సిన అవసరం లేదు. నువ్వు పేరు పెట్టి పిలిస్తే కానీ పలకలేని పరిస్థితిలోనూ ఆయన ఉండడు. ఏ తండ్రి అయినా ఏ తండ్రి అయినా నువ్వు ఆయన పేరు పెట్టి పిలుస్తావా? పిలవు. అంటే పేరు పెట్టి పిలిస్తేనే కానీ పలకలేని తండ్రా? నువ్వు పలానా పేరు పెట్టే పిలవాలి అని అన్నాడా? పరలోకమందున్న మా తండ్రి అనేందుకు యేసుప్రభు కొత్త నిబంధనలో ఎక్కడా తండ్రి అయిన దేవుని పేరు ఇది అని చెప్పలేదు. పాత నిబంధనలు ఎందుకు చెప్పాడు తెలుసా? ఇశ్రాయేలు వాళ్ళు వాళ్ళు తిరిగిన జనాంగాలు, వాళ్ళ మధ్యలో ఎన్నో దేవతలు, దేవుళ్ళు, వాళ్ళ మధ్య కన్ఫ్యూజ్ అయిపోతారేమో. నాయన నాకు కూడా ఒక పేరు ఉందిరా బాబు, నేను యెహోవాను అని చెప్పమన్నాడు. కానీ యేసు వచ్చిన తర్వాత సర్వసత్యంలోనికి నడిపించినప్పుడు యేసుప్రభు వారు ఏం చెప్పారో తెలుసా? ఏమన్నారు? మీరు తండ్రికి ఎలాగో ప్రార్థన చేయడి, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, పరలోకమందున్న మా తండ్రి. అంటే మీరు అడ్రస్ చేసేటప్పుడు తండ్రి అని పిలవండి చాలు, ఆయనకి అర్థమైపోద్ది. ఒరే తండ్రి అని పిలుస్తున్నారా, ఎవర్రా అంటే ఎంతమంది తండ్రులు ఉన్నారు మనకి? ఏమండి, మనం పేరు పెట్టి పిలవగానే మనకున్నది ఒకలా బహు బహుమంది తండ్రులు ఉన్నారు మనకి? లేరు, ఒక్కడే. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. కనుక నువ్వు పిలిస్తే ఆయన పలుకుతాడు. డాడీ అని అంటే చాలు, నాన్న అని అంటే చాలు. ఏరా నువ్వు నన్ను ఎందుకురా పేరు పెట్టి పెట్టలేదని ఏ నాన్న అని అంటాడా? అలాగనే వాడు పిచ్చోడు. మన తండ్రి కూడా అలాంటివాడు. కనుక నాన్న ఏదో పేరు పెట్టి పిలవాలి, ఏదో వ్యర్థంగా ఉచ్చరించవద్దు అని ఆ రోజు ఇశ్రాయేలుకి చెప్పింది ఆ మాట. ఎందుకు వ్యర్థంగా ఉచ్చరించవద్దు అనేసి అంటే ఆయన స్వభావాన్ని తెలుసుకోకుండా ఎలా పడితే ఆయన గురించి మాట్లాడొద్దురా, వెకిలిగా మాట్లాడొద్దురా, అవమానకరంగా మాట్లాడొద్దురా, నీ తండ్రి పేరుని చెడగొట్టొద్దురా అని చెప్పడానికి ఒక తండ్రి పేరుకు గౌరవం. ఏమండి, ఇప్పుడు మన రాష్ట్ర సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏమండి, మరి ఆయన పెట్టిన పార్టీ ఏదో ఆయనకి ఇబ్బందులు కలిగాయి. ఏమంటే ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన ఇబ్బంది పెట్టింది, జైల్లో పెట్టింది, మొత్తానికి బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఒక పార్టీ స్థాపించాలనుకున్నాడు. ఒకప్పుడు వాళ్ళ తండ్రి గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవారు. ఏమండి, కానీ భారతదేశంలో ఉన్న ఈ రాష్ట్రాలన్నింటిలో కాంగ్రెస్ హవా నడిచినప్పుడు ఈ రాష్ట్రంలో మాత్రం ఆయన బట్టే కాంగ్రెస్ మరలా అధికారంలోకి వచ్చింది. ఎవరు ఎవరి వల్ల? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వల్ల వచ్చింది. వచ్చినందుకు మొత్తానికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. తర్వాత కుమారుని కాంగ్రెస్ పార్టీ ఏవో విధులు పెట్టింది, ఆంక్షలు పెట్టింది. నువ్వు చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆదరించడానికి మా పర్మిషన్ లేకుండా వెళ్ళడానికి వీలేదంటే, అదేంటి మా తండ్రి కోసం చనిపోయారు, మేము వెళ్ళి ఆదరిస్తాను, మీరు ఎందుకు ఆ విషయంలో వద్దంటారని మొత్తానికి ఇంటర్నల్గా జరిగింది. బయటకు వచ్చేసాడు, పార్టీ పెట్టాడు. ఏ పేరు మీద పార్టీ పెట్టాడు ఆయన? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే మొత్తానికి వైఎస్ఆర్ అంటే యువజన శ్రామిక అనేది పేరున్నా వాళ్ళ తండ్రి గారి పేరు అందులో వచ్చేటట్లుగా ఎందుకు పెట్టాడు? అతని తండ్రి గారి మీద అతనుకున్న ప్రేమ, గౌరవం. అందుకే ఎక్కడ చూసినా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పెట్టించడం కావచ్చు, వాళ్ళ తండ్రి గారు పేరు పదే పదే ఆయన నోట రావడం కావచ్చు. అంటే అది తండ్రికి ఆయన ఇచ్చే విలువ ఒక కొడుగ్గా. అంటే కొడుకుకు తండ్రి మీద ఉన్న ప్రేమను తన క్రియలలో చూపించుకున్నాడు. ఇప్పుడు మనం మన తండ్రి మీద ఉన్న ప్రేమను మాట పలికితే సరిపోద్దా? ఏమండి, మన క్రియలలో చూపించాలి. మన ఉచ్చారణలో కూడా మన తండ్రిని అవమానకరంగా మాట్లాడడం కాదు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించారని మనం ఎలా చెప్పగలం? ఆయన పార్టీకి పెట్టుకున్న పేరు కావచ్చు, ఆయన ఆయన బొమ్మ మీద ఉన్న ఏమంటారు ఆయన ఛానల్, సాక్షి ఛానల్లో ఎవరి బొమ్మ కనబడుతుంది అక్కడ లోగో మీద? రాజశేఖర రెడ్డి గారి బొమ్మ కనబడుతుంది. ఏమండి, కనుక ఆయన పార్టీలో కూడా రాజశేఖర రెడ్డి గారు కనబడుతుంది. అంటే ఆ తండ్రి గారికి ఆయన ఇచ్చుకున్న గౌరవం. మీకు అర్థమవుతుందా? పేరుకి ఇస్తున్న గౌరవం, క్రియలలో ఇస్తున్న గౌరవం. మనం కూడా తండ్రి అయిన దేవునికి క్రియల రూపంలో గౌరవం ఇవ్వాల్సిన వారంగా ఉన్నాము. కనుక ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకండి. పదే పదే అనవసరంగా పని చేయకుండా, స్వభావాన్ని మీరు చూపించకుండా మీ తండ్రి గౌరవాన్ని కాపాడే విధంగా మీరు ఉండాలి అనే భావనతోనే అక్కడ చెప్పబడింది. కానీ నాన్న, కొత్త నిబంధనలో పలానా పేరు అని చెప్పబడలేదు. నాన్న అంటే చాలు, తండ్రి అంటే చాలు. నువ్వు ఏ భాషలో పిలిచినా, ఏమండి, నువ్వే భాషలో, ఏ ప్రాంతంలో, ఏ దేశంలో నుంచి పిలిచినా నాన్న అని తెలుగులో అన్నా, డాడీ అని ఇంగ్లీష్లో అన్నా దేవుడు విండా? ఆయనకి అర్థం కాదా? భాష రాదా? ఆయనకు అన్నీ వచ్చు. నువ్వు పిలువు అంతే. నువ్వు ఏ భాషలో మాట్లాడినా భాషలు ఇచ్చింది ఆయనే కాబట్టి అర్థమైపోద్ది ఆయనకి. నువ్వు తండ్రి అని పిలవటం చాలు ఆయనకి, అదే ఆయన కోరుకున్నాడు. కనుక ఆ విధంగా ఉంటే సరి.